హాయ్ ఫ్రెండ్స్, మొన్ననే మేము దుబాయ్ టూర్కి వెళ్ళామండి. టూర్ నుంచి హైదరాబాద్కి వచ్చేటప్పుడు నాకు స్వీట్ తినాలనిపించిందండి. అందుకే స్వీట్ షాప్కి వెళ్ళి ఈ స్వీట్ డబ్బా తెచ్చుకున్నానండి. ఈ sweet box లో ఏమేం స్వీట్స్ ఉన్నాయో చూద్దామా ఫ్రెండ్స్? వావ్, ఎంత బాగుంది దుబాయ్ స్వీట్స్ ఫ్రెండ్స్. ఇది పూతరేకులు అంటారు ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటది, రుచికరంగా ఉంటది ఫ్రెండ్స్. ఇది నోటిలో వేయంగానే కరిగిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా అమ్మా, మస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇది కూడా ఏదో వెరైటీగా ఉందండి స్వీటు. అమ్మా, ఈ స్వీట్ కూడా బాగుంది. ఆహా, ఈ కాజా ఎంత బాగుంది, స్వీట్ ఎంత బాగుంది చూడండి, చాలా చాలా బాగుంది. చాలా ఇది కూడా, ఇది మైసూర్ పాక్. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఇది కూడా తింటే ఎంతో, చూస్తే ఎంత అందంగా, తింటే ఎంతో రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కూడా వావ్, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. చూస్తే ఇట్లా తినాలి అనిపిస్తుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా తినాలనిపిస్తే దుబాయ్కి వెళ్ళి శ్రీ బాలాజీ స్వీట్ హౌస్లోకి వెళ్ళి తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?